హలో పిల్లలు, ఈ వీడియోలో సంవర్గమాన నియమాలను ఉపయోగించి ఇచ్చిన సంవర్గమాన సమాసాన్ని ఎలా సూక్ష్మీకరించాలో నేర్చుకుందాం. Log base five of twenty five power x by y, దీన్ని సూక్ష్మీకరించండి. ఇది మనకు ఇవ్వబడిన ప్రశ్న. ఇప్పుడు మీకు నేను కొన్ని లాగరిథమిక్ ప్రాపర్టీస్ని పరిచయం చేస్తాను. అందులో మొదటిది log base x of a by b equals to log base x of a minus log base x of b. ఇక్కడ లెక్కలో మనకు log base five of twenty five power x by y ఇవ్వబడింది. దీన్ని లాగరిథమిక్ ప్రాపర్టీకి అప్లై చేస్తే log base five of twenty five power x by y equals to log base five twenty five power x minus log base five of y. దీన్ని సింప్లిఫై చేయాలంటే ఇక్కడ ఇంకొక లాగరిథమిక్ ప్రాపర్టీని ఉపయోగించాల్సి ఉంటుంది. అదే log base x of a power b equals to b into log base x of a. Log base x a power b ఉన్నప్పుడు ఎక్స్పోనెంట్ b అనేది ముందుకు వచ్చేస్తుంది. మనకు b into log base x of a వస్తుంది. సరే, మన లెక్కలోకి వస్తే log base five of twenty five power x ఉంది. దీన్ని లాగరిథమిక్ ప్రాపర్టీకి అప్లై చేస్తే ఏమొస్తుంది చెప్పండి? Log base five of twenty five power ఎక్స్కి బదులుగా మనము x into log base five of twenty five రాయవచ్చు. That is equals to x into log base five of twenty five minus log base five of y వస్తుంది. Log base five of twenty ఫైవ్ని ఎలా మార్చవచ్చు చెప్పండి? ఇంతకు ముందు వీడియోలో చూశారు కదా. Log base five of twenty five అంటే ట్వంటీ ఫైవ్ని పొందడానికి మనము ఐదుకు ఘాతాంకం ఎంత పెంచాలి? Five square equals to twenty five కదా. కాబట్టి ఫైవ్కి పవర్ని టూకి పెంచితే మనకు ట్వంటీ ఫైవ్ వస్తుంది. కాబట్టి log base five of twenty five అనేది టూకు సమానం అవుతుంది. That is equals to x into two two x అవుతుంది. Minus log base five of వైని ఏమీ మార్చలేం కాబట్టి అలాగే ఉంచేద్దాం. Therefore log base five of twenty five power x by y equals to two x minus log base five of y వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.